ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిందండి. పలిమెల అనే ఒక గ్రామానికి సంబంధించిన కన్నీటి కష్టాలు, భవిష్యత్తులో ఇక్కడి రైతులకు సంబంధించి, ఇక్కడి ప్రాంత బిడ్డలకు సంబంధించి మరో పోరాటానికి సై అంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోని లగచర్ల తరహాలోని పరిశ్రమల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు నియోజకవర్గం మంతినిలోని భూభాగోతం మొదలైంది. ఉమ్మడి రాష్ట్రంలో శ్రీధర్ బాబు మంత్రిగా ఉన్నప్పుడు మొదలైన వ్యవహారం ఇప్పుడు పరాకాష్ఠకు చేరింది. దశాబ్దాలుగా పేద రైతులు సాగు చేసుకుంటున్న భూములు పరిశ్రమల పేరిట మంత్రి అనుచరుల పేరు మీదికి, ఇప్పుడు వారి నుంచి సిమెంట్ ఫ్యాక్టరీ పేరు మీదికి మారుతున్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో మంత్రి శ్రీధర్ బాబు సోదరుడు ఉన్నట్టుగా ప్రధానంగా కూడా వార్తలు వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఈ పలిమెల అనే గ్రామానికి సంబంధించి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి యొక్క తమ్ముడు సీనుబాబు కీలకంగా వ్యవహరిస్తున్నారని రైతులు మండిపడుతున్నారు. కొత్తగా పెట్టే సిమెంట్ ఫ్యాక్టరీలో సగం వాటా కోసమే ఇదంతా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే మన శ్రీధర్ బాబు బయటికి చూడడానికి మాత్రం ఎంత అద్భుతంగా కనబడతాడో చూడొచ్చు. ఎంత అద్భుతంగా కనబడతాడంటే అసలు సమస్యలు అనే వాటికి నేను దూరంగా ఉన్నా అనే విధంగా కనబడుతున్నాడు. కానీ ఈరోజు దుద్దిల్ల శ్రీధర్ బాబు చేసే, వాళ్ళ కుటుంబ సభ్యులు చేసే ఈ భూభాగోతాన్ని ఏమనాలే? అయ్యా దుద్దిల్ల శ్రీధర్ బాబు, మీరు బయటికి మాత్రం కమల్ హాసన్ కంటే ఎక్కువగా ప్రజల ముంగట మంచి చేస్తున్నాం మంచి చేస్తున్నాం అని చెప్పేసి ఈరోజు మీ మంతిని నియోజకవర్గంలోని ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారా? నిజంగా కూడా రాజకీయ నాయకులు మహానటులు అనే విషయం తేలిపోయింది. అంటే ప్రజల జీవితాలతో ఎట్లా ఆడుకుంటున్నారు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఈరోజు యావత్తు తెలంగాణ సమాజం కూడా విస్తుపోవాల్సిన పరిస్థితే కదా. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. మరో లగచర్ల గ్రామాన్ని చేస్తున్నారు మన మంత్రి గారు. అంటే సీఎం సొంత నియోజకవర్గంలోనే ఏం జరిగింది, నా నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఎవరేం చేస్తారు అనుకుంటున్నాడేమో మా శ్రీధర్ బాబు. ఒక్కసారి చూడుర్రి, వాళ్ళ తమ్ముడు 300 ఎకరాలకు ఎసరు పెట్టిరు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని గోదావరి సమీపంలోని పలిమెల మండల కేంద్రంలోని పచ్చని పంట భూములను సిమెంట్ పరిశ్రమకు అప్పగించేందుకు రంగం సిద్ధమైంది. ఇందుకోసం పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు వేగంగా పావులు కదుపుతున్నారు. సుమారు 300 ఎకరాల పేదల భూమికి ఎసరు పెట్టిరు. ఆయన రైతులకు తెలియకుండానే వారికి చెందిన సుమారు 200 ఎకరాల భూమిని కొన్నేళ్ల కిందటే తన అనుచరులైన కాంగ్రెస్ నేతల పేరిట రిజిస్ట్రేషన్లు చేయించారు. ఇప్పుడు వారి నుంచి దక్కన్ సిమెంట్ పేరు మీదకి మళ్లీ రిజిస్ట్రేషన్ చేస్తుండడంతో విషయం కాస్త రైతులకు చేరింది. తమ జీవనాధారమైన భూములు పోతున్నాయని తెలుసు రైతులు ఒక్కసారిగా గగ్గోలు పెడుతున్నారు. భూములను కాపాడుకునేందుకు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. ప్రాణాలు పోయినా తమ భూములను వదులుకునేది లేదని తేల్చి చెప్పిళ్ళు అక్కడి రైతులు.
అంటే ఇదంతా చూడాలి. 2008లోనే మొదలైంది. పలిమెల మండల కేంద్రంలో గతంలో మహదేవ్పూర్ మండలంలోని గ్రామం శివార్లోని 26 వేర్వేరు సర్వే నెంబర్లలో ఉన్న సీలింగ్ భూములను బొడాయిగూడెం, పంకెన, పలిమెలకు చెందిన సుమారు 150 మంది దళిత గిరిజన రైతులు 60 ఏళ్లుగా సాగు చేసుకుంటున్నారు. మాజీ పట్వారి ఉప్పు లక్ష్మణరావు, భూస్వాములు పాసాదొర, ఊర జగన్నాథరావు, జంగు సిఫాయి ఖాజా నజరుద్దీన్ పేర్లతో ఈ భూములు ఉండేవి. 1975లో 76లో వచ్చిన సీలింగ్ చట్టంలోని వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నది. 60 ఏళ్లుగా రైతులు ఈ భూములలో సాగు చేసుకుంటున్నారు. మోకా పైన కాస్తు పైన కూడా రైతుల గురించి విచారణ జరిపినా కూడా రెవెన్యూ అధికారులు ఆ తర్వాత కొందరికి తోక పాసు పుస్తకాలు కూడా ఇచ్చారు. 30 ఏళ్ల క్రితం గోదావరి ఉప్పొంగి ఊరి మునిగి రైతులు నిరాశ్రయులయ్యారు. ఆ తర్వాత అధికారులు సీలింగ్ భూములను ఆక్రమణ విరాసత్ చేసి బోగస్ పట్టాలు కూడా పూర్తి స్థాయిలో ఇచ్చినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఇక పలిమెల శివార్లోని పేదలు కాస్తు చేసుకుంటున్న భూములను 2008లోనే కాంగ్రెస్ నేతలు తమ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక మంత్రి సొంత ఊరు ధన్వాడతో పాటు మంత్రి నియోజకవర్గంలోని లద్నాపూర్, ఇక కేశవపల్లి 8 ఇంక్లైన్ కాలనీలకు చెందిన కాంగ్రెస్ నేతలు అనుచరుల పేరు మీద ఈ భూములను అప్పట్లోనే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. తమకు తెలియకుండా ఇతరుల పేరిట రిజిస్ట్రేషన్ కావడంపై అప్పటి నుంచి రైతులు ఆందోళన చేస్తూ వస్తున్నారు. 16 ఏళ్ల క్రిందట తమ పేరు మీద భూములను రిజిస్ట్రేషన్ చేసుకున్న కాంగ్రెస్ నాయకులు, మంత్రి అనుచరులు 2-3 రోజులుగా ఈ భూములను దక్కన్ సిమెంట్ కంపెనీకి రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు. రైతులకు సమాచారం తెలియడంతో ఆందోళనకు దిగారు. సీలింగ్ భూములను ఆక్రమంగా విరాసత్ పట్టాలు సృష్టించి ఇప్పుడు కాంగ్రెస్ నేతల పేరు మీదికి, ఆ తర్వాత కంపెనీకి అమ్మినట్లుగా చేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. ఇక ప్రధానంగా కూడా సబ్ కలెక్టర్ విచారణ జరిపించింది. ఈ భూదందాపై పలిమెలలోని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనకు సిద్ధం కావడంతో కాటారం సబ్ కలెక్టర్ మయాంక్ సింగ్ మంగళవారం పలిమెల రైతు వేదికగా వద్ద రైతులతో మాట్లాడారు. ఎంతమంది రైతులు ఎన్నేళ్లుగా సాగు చేస్తూ కాస్తులో ఉన్నారని తెలుసుకున్నారు. రైతుల వాంగ్మూలాన్ని రికార్డ్ చేసుకున్నారు. భూములను దక్కన్ కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించిన పలిమెల తహసీల్దార్ విచారణలో ఎక్కడా కూడా కనిపించక పోవడం అనుమానాలకు తావిస్తున్నది. పలిమెల తహసీల్దార్ వివరణ కోరగా భూములు దాదాపు 50 ఏళ్లుగా కాస్తులో ఉన్నది వాస్తవమేనని, రికార్డులలో ఇతర పేర్లు ఉన్నాయని కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది.